ఈ వీడియోలో మనం JEE Mains సంబంధించి ఒక ఇంపార్టెంట్ కాన్సెప్ట్ని అయితే నేర్చుకోబోతున్నాం. సో అదే session 1, session 2 and shift 1, shift 2. So ఈ సెషన్స్ అంటే ఏంటి, షిఫ్ట్స్ అంటే ఏంటి అండ్ ఈ సెషన్స్ అండ్ షిఫ్ట్కి మధ్య ఉన్న డిఫరెన్స్ ఏంటి, సో వీటన్నిటి గురించి ఈ వీడియోలో క్లారిటీగా అయితే తెలుసుకోబోతున్నాం. సో వీడియోని ఖచ్చితంగా ఎండ్ వరకు అయితే చూడండి. అండ్ మీ ఫ్రెండ్ సర్కిల్లో ఎవరైనా ఈ JEE Mainsకి అప్లై చేస్తుంటే వాళ్ళకి వీడియోని ఖచ్చితంగా షేర్ అయితే చేయండి. సో సెషన్స్ అండ్ షిఫ్ట్ గురించి తెలుసుకునే ముందు ఫస్ట్ ఈ JEE Mains గురించి కొంచెం నార్మల్గా అయితే తెలుసుకుందాం. సో ఈ JEE Mains అనేది NTA వాళ్ళు దీన్ని కండక్ట్ చేస్తారు. అండ్ దీంట్లో ఎవరైతే క్వాలిఫై అవుతారో ఈ JEE Mainsలో వాళ్ళు IITs, NITs, so ఇలాంటి పెద్ద పెద్ద యూనివర్సిటీస్లో ఇంజనీరింగ్ అయితే వెళ్ళే ఛాన్స్ అయితే ఉంది. సో ఫస్ట్ మనం సెషన్ గురించి తెలుసుకుందాం. ఫస్ట్ ఇప్పుడు మనం సెషన్స్ గురించి తెలుసుకుందాం. సో ఈ సెషన్స్ అంటే ఏంటి అండ్ సెషన్ 1 అండ్ 2కి ఉన్న డిఫరెన్స్ ఏంటో చూద్దాం. సో ఈ JEE Mains exam అనేది మనకు ఎవ్రీ ఇయర్ 2 టైమ్స్ కండక్ట్ చేస్తారు. సో ఫస్ట్ వన్ వచ్చేసి మనకు జనవరిలో కండక్ట్ చేస్తారు. అంటే ఇప్పుడు అక్టోబర్ కాబట్టి ఇంకో 2-3 మంత్స్లో మనకు ఈ JEE Mains యొక్క ఫస్ట్ సెషన్ ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తారు. సో సెషన్ 1 అంటే జనవరిలో కండక్ట్ చేసే ఎగ్జామ్ని మనం సెషన్ 1 అంటాం. సో సెషన్ 1 అంటే జనవరిలో ఏదైతే ఫస్ట్ టైం ఈ JEE Mains conduct చేస్తారో దాన్ని మనం సెషన్ 1 అంటాం. అది జనవరిలో కండక్ట్ చేస్తారు. అండ్ అదేవిధంగా సెషన్ 2. సో సెషన్ 2 అంటే ఈ JEE Mains యొక్క సెకండ్ అటెంప్ట్ అన్నట్టు. అంటే సెకండ్ టైం వాళ్ళు మనకి ఛాన్స్ ఇస్తున్నారు ఈ ఎగ్జామ్ని కండక్ట్ చేయడానికి. సో సెషన్ 2 అనేది మనకు ఏప్రిల్లో జరుగుతుంది. సో ఏప్రిల్లో జరగబోయే ఈ JEE Mains ఎగ్జామ్ని మనం సెషన్ 2 అంటాం. అండ్ జనవరిలో జరిగే ఎగ్జామ్ని సెషన్ 1 అంటాం. సో సెషన్స్ అంటే సెషన్ 1 అంటే ఫస్ట్ జరిగే ఎగ్జామ్, అంటే ఫస్ట్ టైం కండక్ట్ చేస్తున్న ఎగ్జామ్ని మనం సెషన్ 1 అంటాం. ఇది జనవరిలో జరుగుతుంది. And second session, so second time conduct చేస్తున్న ఎగ్జామ్ని మనం సెకండ్ సెషన్ అంటాం. ఇది ఏప్రిల్లో జరుగుతుంది. సో ఇది సెషన్స్కు సంబంధించి. Next shifts. So shifts అంటే ఏంటి, షిఫ్ట్ 1 షిఫ్ట్ 2 అంటే ఏంటి ఇప్పుడు తెలుసుకుందాం. సో షిఫ్ట్స్ అంటే is nothing like but timings అన్నట్టు. సో ఫర్ ఎగ్జాంపుల్కి మనం మన స్కూల్ కనుక చూసుకుంటే మన స్కూల్లో కూడా టైమింగ్స్ అనేది ఉంటాయి. అంటే ఫస్ట్ పీరియడ్ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు, సెకండ్ పీరియడ్ ఈ టైం నుంచి ఈ టైం వరకు జరుగుతుంది, అండ్ థర్డ్ పీరియడ్కి ఈ టైం ఉంటుంది, అండ్ ఫోర్త్ పీరియడ్కి ఈ టైం ఉంటుంది. సో ఎలా అయితే స్కూల్లో టైమింగ్స్ ఎలా అయితే ఉంటాయో సో అదేవిధంగా మనకు కండక్ట్ చేసే ఎగ్జామ్కి టైమింగ్స్ అనేది ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్కి షిఫ్ట్ 1 అంటే ఏంటో చూద్దాం ఫస్ట్. సో అలా అయితే ఈజీగా అర్థమవుతుంది. సో షిఫ్ట్ 1 అంటే 9 AM to 12 PM వరకు జరిగే ఎగ్జామ్ అన్నట్టు. సో ఒక రోజులో అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈ రోజు ఎగ్జామ్ ఉందనుకోండి మీకు, సో మార్నింగ్ 9 to 12 వరకు జరిగే ఎగ్జామ్ని మనం షిఫ్ట్ 1 అంటాం. అండ్ అదేవిధంగా షిఫ్ట్ 2 అంటే 3 PM to 6 PM వరకు. సో ఈరోజు మార్నింగ్ సెషన్, సో షిఫ్ట్ 1 అంటే మార్నింగ్ సెషన్ 9 AM to 12 PM జరిగేదాన్ని shift 1 అంటాం. అండ్ అదేవిధంగా షిఫ్ట్ 2 అంటే 3 PM to 6 PM జరిగే ఎగ్జామ్ని మనం షిఫ్ట్ 2 అంటాం. సో షిఫ్ట్స్ అంటే is nothing like but timings అన్నట్టు. ఒక రోజులో జరిగే ఎగ్జామ్ని టూ పార్ట్స్గా డివైడ్ చేసి మార్నింగ్ జరగబోయే ఎగ్జామ్ని షిఫ్ట్ 1 అంటాం. సో మార్నింగ్ 9 AM to 12 PM వరకు ఎగ్జామ్ జరుగుతుంది. సో దాన్ని షిఫ్ట్ 1 అంటాం. అండ్ అదేవిధంగా అదే రోజు 3 PM to 6 PM వరకు జరిగే ఎగ్జామ్ని షిఫ్ట్ 2 అంటాం. సో షిఫ్ట్స్ అంటే is nothing like but exam జరగబోయే టైమింగ్స్ అన్నట్టు. సో ఇది షిఫ్ట్స్ అన్నట్టు. సో ఇప్పుడు మనం సెషన్స్ గురించి తెలుసుకున్నాం అండ్ షిఫ్ట్స్ గురించి కూడా తెలుసుకున్నాం. సో నెక్స్ట్ వీడియోలో ఈ JEE Mainsకు ప్రిపేర్ అవ్వాల్సిన టిప్స్ గురించి తెలుసుకోబోతుందాం.